Audio Jungle.
గమనించండి, యెహోషువ గ్రంథం 11వ అధ్యాయం మొదటి వచనం. హోసోరు రాజైన యాబీను జరిగిన వాటిని గురించి విని మాదోను రాజైన యోవాబునకు, ఇమ్రోను రాజుకు, అక్షాపు రాజుకు ఆ ఆ ఆ ఆ సరే, మొత్తానికైతే యెహోషువ ఎదిగిపోతున్నాడు. యెహోషువకు తిరుగు లేకుండా పోయింది. యెహోషువ అందరినీ జయిస్తున్నాడు, ఒక్క దెబ్బతో అందరినీ కూడా నేలకు అణిచివేస్తున్నాడు అని ఎవరికి తెలిసిందంటే హోసోరు రాజైన యాబీనుకు తెలిసింది. ఉదయకాలం కనాను రాజైన యాబీను గురించి చెప్పడం జరిగింది. మీరు గమనించండి, ఈ యాబీను గురించి మనం నేర్చుకునేటప్పుడు మనకు చాలా విలువైన ఆత్మీయ పాఠాలు దేవుడు మనకు నేర్పుతాడు. కాబట్టి మనసు పెట్టి మీరు వినాలని మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా దేవ, నిలుచున్న నేను అల్పుడను అయోగ్యుడను నిమిత్తమాత్రుణ్ణి, కానీ మీ లేఖనాలు చాలా విలువైనవి, శ్రేష్టమైనవి, మా హృదయాలకు హత్తుకునేవి. మీరే మాతో మాట్లాడి మా జీవితాలకు కావలసిన అన్వయించుకోదగిన కృప మీరు దయచేయమని, నన్ను మీ సిలువచాటును మరుగు చేసుకోమని ప్రార్థిస్తూ యేసు నామములో ప్రారంభిస్తున్నాము తండ్రి, ఆమేన్. బాగా విని అర్థం చేసుకోండి. యాబీను అనే మాటకు అర్థం ఏంటంటే he understands అని, అంటే అర్థం చేసుకుంటాడు అని. కానీ యాబీను, మనం కనాను రాజైన యాబీను, హోసోరు రాజైన యాబీను ఇద్దరు కూడా ఇశ్రాయేలీలను అణచాలని చూశారు. అణిచివేయాలి, వాళ్ళని కఠినమైన బాధలు పెట్టాలి, వారిని నాశనం చేయాలి, వారిని చంపేయాలి అని చూశారు. నేను ఎందుకు ఇప్పుడు ఈ మాట చెబుతున్నానంటే, కొంతమంది పేరుకు అర్థం చేసుకోవలసిన వ్యక్తులు ఉండే స్థానంలో ఉంటారు, అర్థం చేసుకోవలసిన వ్యక్తులు ఉండే స్థానంలో ఉంటారు, కానీ వారు అణిచివేస్తూ ఉంటారు. ఉదాహరణకు భర్తగా ఉండి అర్థం చేసుకోవలసిన వ్యక్తి భార్యను అణిచివేస్తుంటాడు. భార్యగా ఉండి అర్థం చేసుకోవాల్సిన స్త్రీ భర్తను ఏం చేస్తుంటుంది? అణిచివేస్తుంటుంది. పిల్లలుగా ఉండి తల్లిదండ్రులను అర్థం చేసుకోవాల్సిన పిల్లలు తల్లిదండ్రులను ఏం చేస్తున్నారు? అణిచివేస్తున్నారు. పేరేమో అర్థం చేసుకునేవాడు, బుద్ధి ఏమో అణిచివేసేవాడు. ఈ మాట మీరు బాగా అర్థం చేసుకోవాలి. పేరేమో ఏంటి చెప్పండి? అర్థం చేసుకునేవాడు. బుద్ధి ఏమో ఏమిటి? అణచివేసేవాడు. ఈనాడు చాలామంది ఆ రీతిగా జీవిస్తున్నారు, కఠినమైన జీవితాలు కలిగి ఉన్నారు.
కుటుంబాలలో, బంధువులలో, స్నేహితులలో, ఇరుగు పొరుగు వారిలో ఇలా అణిచివేయాలని చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రియమైనటువంటి వాళ్ళ, ఈరోజు నేను తెలియజేస్తున్నాను, ఈ యొక్క హొసోరు రాజైన యాబీను గురించి మనం ఆలోచన చేస్తే వాస్తవానికి యెహోషువాకి ఇతనికి ఏ శత్రుత్వం లేదు. మరి ఎందుకు ఇతని మీదకి యుద్ధానికి వెళ్ళాలనుకుంటున్నాడు? ఎందుకు అతని మీదకి వెళ్ళి దాడి చేయాలనుకుంటున్నాడు? ఎందుకు అతని మీదకి వెళ్ళి కీడు చేయాలనుకుంటున్నాడంటే, ఈ యెహోషువ అనే వ్యక్తి ఎదుగుపోతున్నాడు, అందరిపై జయం పొందుతూ ఉన్నాడు, అందరిపై విజయాన్ని సంపాదిస్తున్నాడు. మరి అప్పుడు వీడిని ఎలా అణిచివేయాలి? చూడండి ప్రియమైన వాళ్ళారా, ఈ లోకంలో ఒకడు ఎదుగుతూ ఉంటే, ఒక కుటుంబం అనేది దీవించబడతా ఉంటే అణిచివేయాలని చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. అది ఎవరో బయట దారిన పోయే వాళ్ళు చేయరా పని. సొంత రక్త సంబంధికులుగా ఉండి, బంధువులుగా ఉండి, లేకపోతే రకరకాలుగా స్నేహితులుగా ఉండి, ఇరుగు పొరుగు వారిగా ఉండి, దగ్గరి వారిగా ఉండి, వీళ్ళు ఎదుగుతున్న వారిని, బలపడుతున్న వారిని, విజయాన్ని పొందుతున్న వారిని అణిచివేయాలి, అణిచివేయాలి, అణిచివేయాలి అనే ఒక దుష్టబుద్ధి కలిగినటువంటి వారిగా ఉంటారు. అందుకే ముందు అధ్యాయంలో 10వ అధ్యాయం 42, 43 వచనాలు యెహోషువ గ్రంథములో మీరు చూసినట్లయితే హోసోరు రాజైన యాబీను ఏం విన్నాడు? ఇందాక చదివాము. జరిగిన వాటిని గురించి విని అందరినీ పురికొల్పి యెహోషువ మీదకి యుద్ధానికి తోలుకొని వస్తున్నాడని మనం ఇందాక చదివాం కదా 11వ అధ్యాయం మొదటి వచనంలో. అసలు ఏం విన్నాడు ఆయన అని మనం చూస్తే 42, 43 వచనాల్లో మనం చూస్తాం. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఇశ్రాయేలీల పక్షముగా యుద్ధము చేయుచు ఉండెను గనక ఆ సమస్త రాజులనందరినీ వారి దేశములను యెహోషువ, ఈ మాట అండర్లైన్ చేసుకోండి, ఒక్క దెబ్బతో పట్టుకొనెను. యెహోషువకు గొప్ప విజయాన్ని దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అంతేకాదు 43వ వచనంలో తర్వాత యెహోషువ అతనితో కూడున్న ఇశ్రాయేలీలందరూ గిల్గాలులోని పాలెమునకు తిరిగి వచ్చిరి. ఇంత విజయము సాధిస్తుంటే, ఇంత గొప్పగా గెలుస్తుంటే విషపు కళ్ళు ఉంటాయి కదండి, చూసి తట్టుకోలేని కళ్ళు, చూసి ఓర్వలేని కళ్ళు. ఆనాడు దావీదును చూసి ఓర్వలేని ఎవరు? సౌలు విషపు చూపు నిలిపినట్టుగా మనం చూస్తున్నాం. యోసేపును చూసి ఓర్వలేని అన్నలు విషపు చూపు నిలిపినట్టుగా మనం చూస్తున్నాం. మొర్దెకైని చూసి హామాను విషపు చూపు నిలిపినట్లుగా మనం చూస్తున్నాం. ఎంతోమంది విషపు చూపు, హేబేలును చూసి కయ్యూను ఏం చూపు? విషపు చూపు. ఈనాడు ఒకరు బాగుపడుతుంటే చూడలేక చాలా చోట్ల జరుగుతున్న విషయం ఏంటంటే, మామూలుగా విన్నప్పుడు నాకు ఆశ్చర్యం కలుగుతుంది. చాలా కుటుంబాల్లో జరుగుతుంది ఇది. ఎవరి కుటుంబంలో ఉన్న ఒక మ్యారేజ్ ఫిక్స్ అయిందనుకోండి, ఒక వివాహం ఫిక్స్ అయిందంటే దాన్ని చెడగొట్టే బ్యాచ్ ఒకటి ఉంటుంది. మీకు అర్థమవుతుందా?
చాలా కుటుంబాల్లో ఇది జరుగుతుంది. కొంతమంది వచ్చి బాధపడుతూ ఆ విషయాలు తెలియజేయబడుతున్నప్పుడు కొన్ని శుభకార్యాలు జరిగితే చెడగొట్టడం, లేదా ఒక మేలుకరమైన ఏదన్నా మరి వీళ్ళు ఎదుగుతున్నారు, వీళ్ళు ఒక అడుగు ముందుకేస్తున్నారు, ఒక దీవించబడుతున్నారు అని కనుక ఆలోచన చేస్తే వెంటనే దాన్ని ఎలా చెడగొట్టాలి, ఎలా పాడు చేయాలి, ఏ విధంగా వీళ్ళని పతనం చేయాలి, ఏ విధంగా వీళ్ళని నాశనం చేయాలని సాతానుడు కొంతమందిని మరి ఉసిగొల్పుతాడు, పురిగొల్పుతాడు. కానీ గుర్తుపెట్టుకోండి, దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవ్వడు లేడు. గట్టిగా చప్పట్లు కొడుతుంది దేవుని. హల్లెలూయా, హల్లెలూయా. ఏ శత్రువునకు ఏ విరోధికి మనం భయపడాల్సిన అవసరము లేదు. ఇతను చాలామంది సైన్యాన్ని వేసుకొని బయలుదేరాడు. ఎంతమంది అని మీరు ఆలోచన చేస్తే రాజులందరూ కూడుకొని ఇశ్రాయేలీయులతో యుద్ధం చేయడానికి వచ్చిరి అని మీరు కనుక 11వ అధ్యాయం 5వ వచనంలో మనం చూసినట్లయితే రాజులందరూ కూడుకొని ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయడానికి వారు కూడి వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన వాళ్ళారా, అప్పుడు మెరోము అనే స్థలంలోనికి వచ్చి వారు యుద్ధం చేశారని నేను మెరోము అనే అంశాన్ని ఒకసారి ఇక్కడ మిడ్వీక్ సర్వీస్లో ఆశీర్వాద కూడికలో మెరోము అంటే ఉన్నత స్థలము. మెరోము అంటే ఏంటి చెప్పండి? ఉన్నత స్థలము. ఒక వ్యక్తి ఉన్నత స్థలాలకు ఎదగాలంటే ఎంతోమందిని దాటుకొని ముందుకు రావాలి, ఎన్నో నిందలు ఓర్చుకొని ముందుకు రావాలి, ఎన్నో శోధనలను భరించి ముందుకు రావాలి, ఎన్నో మరి భయంకరమైనటువంటి ఆ తృణీకారాలను దాటుకొని ముందుకు రావాలి. ఒక వ్యక్తి ఉన్నత స్థలానికి రావాలంటే అతనికి విరోధులు ఎందరో, ఆటంకపరిచేవారు ఎందరో, అతను అడ్డుకునేవారు ఎందరో, లేదా ఆ వ్యక్తులను కించపరిచి బలహీనపరచాలని చూసేవారు ఎందరో. నీ యొక్క ఎదుగుదలకు అడ్డుపడేవారు లేనే లేరా? మీరు చెప్పండి. ఎందుకు లేరండి? బోల్డ్ మంది ఉన్నారు. ప్రతి ఒక్కరు చెబుతారు ఆ మాట. మేము ఏదన్నా చేస్తే ఓర్చుకోలేరు, మేము ఏదన్నా బాగుపడితే తట్టుకోలేరు, మా కుటుంబాల్లో ఏదన్నా శుభము జరిగితే ముఖం చిన్నబుచ్చుకుంటారు. ఒక ఆయన కంట కోపం వచ్చేసి ఏమండి కూర డేక్షాలో సీక్రెట్గా ఉప్పు జల్లిపోయాడంట. డబ్బాడు ఉప్పు, ఆల్రెడీ వండిన కూర ఇప్పుడు తినాలి కదా, అందరూ తినేసేయాలి, భోజనం టైం అవుతుంది. మీరు గమనించండి, సొంత కుటుంబీకుడు అయిండి ఒక ఎక్కడి నుంచి తెచ్చుకున్నాడు ప్యాకెట్ మర్యాదగా చెట్టు లోపల దాపెట్టుకొని వచ్చాడంట. దాపెట్టుకొని వచ్చి ఆ గిన్నెలో ఆ ఉప్పు ప్యాకెట్ జల్లేసిపోయాడంట. ఏమైంది ఏమైంది అంటే, మీ ఇంట్లో నుంచే సార్ ఆయన పెద్ద ఆయన ఒక ఆయన వచ్చాడు. ఏందబ్బా గిన్నె డేక్షా దగ్గరికి వెళ్తున్నాడు, మేము చూసాం.